Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 141 3వ వచనము. యెహోవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారంనకు కాపు పెట్టుము. సృష్టికర్తను స్తుతించడానికి నోరు ఇవ్వబడింది. ఈ నూతన సృష్టిని నూతన పెదవులతో, నూతన నాలుకతో స్తుతించడానికి నూతన నోరు ఎంతో అవసరం. నీ నోరు పరిశుద్ధంగా ఉందా? దేవుని యొక్క వెలుగు వాక్యంలో నిన్ను నీవు పరీక్షించుకొని సరిచూసుకో. నీ ఒక నిర్ణయం తీసుకొని ప్రతిదినము ఆయనతో ఈ రీతిగా చెప్పు: ప్రభువా, ఈరోజు నా మాటలను నీ అదుపులో ఉంచుకో. నీ దృష్టిలో నా నోటి మాటలు అంగీకారంగా ఉండునట్లు చేయుము. నా నోటిని బట్టి నేను అతిశయింపక సిలువ వేయబడిన క్రీస్తునందు అతిశయించునట్లు చేయుము. బుద్ధిలేని మాటలు నా నోటికి రానీయక నీ వాగ్దానం చొప్పున జ్ఞానము గల మాటలు మాట్లాడునట్లు చేయుము. వ్యర్థంగా నేను మాట్లాడిన ప్రతి మాటకు తీర్పు దినంన లెక్క చెప్పాలని తెలుసు. నిన్ను మహిమపరచుటకు నా నోటిని వినియోగించునట్లు కృపచూపుమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను పరమతండ్రి. ఆమెన్.